ఏపీలో జగన్ గవర్నమెంట్ ఎలా ఉంది?
చెత్త గవర్నమెంట్ అది.
ఎందుకు ఎందుకు అలా అంటున్నారు? ఫోర్ ఇయర్స్
చూస్తున్నాం కదా ఇప్పుడు డిగ్రీ చదువుకున్న వాళ్ళకు అదేదో జాబ్స్ ఇచ్చిండు కదా ఫైవ్ థౌసండ్ వాలంటరీ అని. ఫైవ్ థౌసండ్ మీకు ఎంత వస్తాయి శాలరీ? ఎంతో కొంత బతుకమానం వస్తాయి కదా. ఫైవ్ థౌసండ్ తోటి బతుకుతారా? మరి ఏంది ఏం పాలన అది డిగ్రీ చేసిన వానికి?
ఓకే, అంటే నేను అన్ని ఇస్తున్నాను, స్టూడెంట్స్కి అమ్మఒడి ఇస్తున్నాను, డెవలప్ చేశాను అని అంటున్నాడు, వన్ ల్యాక్ జాబ్స్ రిలీజ్ చేశాను అంటున్నాడు. మరి అది ఎంతవరకు?
టూ ల్యాక్స్ జాబ్స్ అన్నాడు, టూ ల్యాక్స్ జాబ్స్ అన్నాడు.
ఓకే
ఏం ఏమి ఇచ్చిండు? ఎన్ని జాబ్స్ ఇచ్చిండు? ఎవరికి ఇచ్చిండు? రిషికొండ బీచ్ కూడా తవ్విండు. ఆ కొండ ఉందా? రిషికొండ అనేది ఉందా? గ్రీన్ మ్యాట్లు కట్టుకుండు. చూ చిన్న పిల్లలా చూసేటోళ్ళు ఏమన్నా? రోడ్లు చూసిర్రా ఎప్పుడన్నా? ఆంధ్రాకు పోయిరా? రోడ్లు చూసిర్రా? ఎట్లున్నాయి రోడ్లు? మొన్న రీసెంట్గా బాపట్లకి పోయినాం, ఆ రోడ్లు అసలు అవేమన్నా
ఓకే, ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తులో వస్తుంది కదండి, సో ఏపీలో గవర్నమెంట్ ఫామ్ చేస్తుందా?
పక్కా ఫామ్ చేస్తుంది.
ఓకే, ఫామ్ చేస్తే సీఎం చైర్లో ఎవరు కూర్చుంటారు?
సిబిఎన్
మరి Pawan Kalyan position అంటే ఇంత కష్టపడి తను సీఎం క్యాండిడేట్ అయ్యి ఉండి ఒక హోమ్ మినిస్టర్ లో కూర్చోడానికి యాక్సెప్ట్ చేస్తాడా?
home minister. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి, నూట డెబ్బై ఐదు మంది క్యాండిడేట్స్ లేరు కదా పవన్ కళ్యాణ్కు. డబ్బులు ఇస్తే ఓట్లు వేసేటోళ్ళు ఎక్కువ. డబ్బులు ఇస్తే ఆంధ్రాలో అయినా తెలంగాణలో అయినా ఎక్కడైనా డబ్బులు ఇస్తేనే ఓట్లు వేసేటోళ్ళు ఎక్కువ ఉన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నిలబడే క్యాండిడేట్స్ లేరు. అందులో ఫ్రీగా వేసేటోళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళైనా నేనైనా చాలా మంది అయినా డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తారు.
మీరు పవన్ కళ్యాణ్కి డబ్బులు తీసుకుని ఓటేస్తారా?
మేము పవన్ కళ్యాణ్ కోసం చచ్చిపోతాం ఎక్కడైనా ఫ్యాన్.
ఓకే
ఇక్కడ మా వరంగల్లో కూడా నేను ఇంత మొన్న ఎలక్షన్స్ అయినప్పుడు కూడా మేము ఆల్వేస్ జనసేన.
ఓకే, ఇంకోటి ఏంటంటే రెగ్యులర్ గా పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్స్ పెట్టినా ఏది పెట్టినా రాష్ట్ర అభివృద్ధి గురించి క్వశ్చన్ చేస్తే వైసీపీ నుంచి కానీ వైసీపీ పార్టీ లీడర్స్ నుంచి కానీ క్వశ్చన్ కి ఆన్సర్ రాకుండా మూడు పెళ్లిల గురించి మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మూడు పెళ్ళిళ్ళు అంటుర్రు. జగన్ ఇప్పుడు వాళ్ళ సొంత చెల్లె షర్మిల సీఎం, ఈయన వాళ్ళ చెల్లెనే కదా ఆయన. ఇప్పుడు నార్మల్ ఆయనకు అగ్నెస్ట్గా మాట్లాడుతుంది. మూడు పెళ్ళిళ్ళు అంటుర్రు. రేణుదేశాయ్ గారు ఫస్ట్ వైఫ్ అంటే ఎవరో తెలియదు. రేణుదేశాయ్ గారు ఎప్పుడన్నా నెగిటివ్గా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గురించి? సొంత చెల్లి ఎందుకు నెగిటివ్గా మాట్లాడుతుంది? ఎవరి పాలన ఎట్లుంది అని తెలుస్తానే కదా, ఎవరి క్యారెక్టర్ ఏంది అని తెలుస్తానే కదా.
అంటే యాక్చువల్గా అయితే అంటే జగన్ దగ్గర క్వశ్చన్ లేదు, క్వశ్చన్ కి ఆన్సర్ లేదు అంటున్నారు. క్వశ్చన్ కి ఆన్సర్ లేక అలా మాట్లాడుతున్నాడా, లేదంటే వీళ్ళకేంటి చెప్పేది అని అలా?
అసలు ఆయనకు మాట్లాడనీకే రాదు కదా.
ఓకే, ఇప్పుడు ఒకవేళ ఏపీ డెవలప్ అవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎలా డెవలప్ అవుతుంది?
అవుతుంది IT హైదరాబాద్ను డెవలప్ చేయలేదా? అట్లనే చేస్తారు. ఒక IT కంపెనీలు చక్కగా ఉన్నాయి అక్కడ ఎక్కడన్నా? ఏం లేవు కదా. మళ్ళీ సిబిఎన్ వస్తేనే అవుతాయి. ప్రజలు అట్లనే ఉంటుంది అంటారని అంతే కదా.
ఓకే.
అదే పాలన ఉంటే మళ్ళీ ఎట్లా కనీసం ఒక అదేదో రావంటారు కదా, ఏదో టూ థౌజండ్ థౌజండ్ నోట్స్ కూడా పడకుంటే ఏదో రాదంటారు కదా ఎంపీకి, అట్లా కూడా రావని చెప్పి డిపాజిట్లు కూడా రావని చెప్పేసి చేంజ్ అవుతారు అంతే.